Welcome to VS6 news. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎల్ భాస్కర్ నాయక్ ఆధ్వర్యంలో ఐడిఓసి సమావేశ మందిరంలో వైద్యాధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడమైనది. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, జిల్లాలో అన్ని ఆరోగ్య కార్యక్రమాలను పకడ్బందీగా నిర్వహించాలని, తరుణ వ్యాధులు ప్రబలకుండా వైద్య శిబిరాలు నిర్వహించాలని, పట్టణ ప్రాంతాల్లో, గ్రామాల్లో విష జ్వరాలు ఉన్న ప్రాంతాలను గుర్తించి రోగులను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి సకాలంలో వైద్యం అందించాలని, బరువు తక్కువ పిల్లల్ని గుర్తించి పోషక విలువలను అందించేందుకు చర్యలు తీసుకోవాలని, జిల్లాలోని ప్రాథమిక మాతా శిశు ఆరోగ్య కేంద్రాల్లో సిజేరియన్ ఆపరేషన్లను తగ్గించాలని, సాధారణ కాన్పుల శాతాన్ని పెంచాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఏదైనా సమస్యలు వస్తే తమ దృష్టికి తీసుకురావాలని, టీ హబ్ పరీక్షా కేంద్రాల్లో సకాలంలో వ్యాధి నిర్ధారణ చేసి రోగులకు అందించాలని, టీ హబ్ సిబ్బంది రూట్ మ్యాప్ తయారు చేసి వైద్యాధికారులకి అందించాలని, ఎన్సీడీ స్క్రీనింగ్ 100% చేయాలని, గర్భవతుల నమోదు 100% అవ్వడానికి పట్టణ ప్రాంతాల్లో ఆర్పీ, మహిళా సమైక్య, మెప్మా, ఏపీఎం, ఆర్పీఎస్లతో సమన్వయ సమావేశాలు నిర్వహించి వారి సహకారం తీసుకోవాలని వారు సూచించారు. సమావేశంలో ప్రోగ్రాం అధికారులు doctor Balaji, doctor Madhuvaran, doctor Rakesh, doctor Spandana, doctor Kalyan, జిల్లాలోని వైద్యాధికారులు పాల్గొన్నారు.